తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ 14వ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ ఎల్బీ నగర్ లోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నారోజు కుమారస్వామిచారి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అంటూ తెలంగాణ ఉద్యమ జ్వాలను రగిలించి ప్రత్యేక రాష్ట్ర సాధనకు కారణమయ్యి అధ్యాపకుడిగా ఆ తర్వాత సిద్ధాంతకర్తగా తెలంగాణ పోరాటాన్ని ముందుండి నడిపించిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలని, అదే విధంగా ఆయనను తెలంగాణ జాతిపితగా ప్రకటించి అసెంబ్లీ ఆవరణలో 50 అడుగుల విగ్రహం ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాళ్లబండి విష్ణు, సావిత్రి పట్నాల, బండికట్ల వెంకటాచారి, భరత్, ఇతర సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ సాధించే వరకు పోరాటం చేసి తెలంగాణ సాధించిన తెలంగాణ జాతిపితగా గౌరవించాలని చెప్పి మా అందరి యొక్క విధానమైన జయశంకర్ గారిని ప్రకటన.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి 14వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఎల్బీ నగర్ చౌరస్తాలో ఏర్పాటు చేసినటువంటి విగ్రహానికి వచ్చి ఆ యొక్క విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. వారి యొక్క సేవలు కానీ వారి జాతికి చేసినటువంటి సేవలను గుర్తించుకుంటూ స్మరించుకుంటూ వారి యొక్క ఆశయాలను సిద్ధాంతాలను ముందుకు తీసుకుపోయే దిశగా ప్రయత్నం ప్రతిరోజు చేస్తూ ఉంటూ ముందుకు సాగుతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ ఉద్యమానికి రథసారథి అసలు యాక్చువల్గా ప్రొఫెసర్ జయశంకర్. ఒక పార్టీ యొక్క లైన్లో వేరే అతన్ని అలా జాతిపిత జాతిపిత అని అంటున్నారు. ముఖ్యంగా అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం, జాతిపిత ఎవరో కాదు, ప్రొఫెసర్ జయశంకర్ సార్ మాత్రమే. ఆయన మాత్రమే అర్హుడు. ఎందుకంటే ఎప్పుడో కాళోజీ గారు మాట్లాడేటువంటి మాటలు పుట్టుక నీది మరణం నీది, బ్రతకంతా దేశం కోసం పనిచేయాలనే ఒకే ఒక మాటతోటి బ్రతికినటువంటి సిద్ధాంతకర్త. చనిపోయే వరకు కూడా ఖాళీ ఒక అపార్ట్మెంట్ లో ప్లాట్ మాత్రమే కలిగినటువంటి ఏకైక నిస్వార్థపరుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. కాబట్టి ఆయన ఆశయాలను ఆయన సిద్ధాంతాలను కూడా మనం ప్రతి ఒక్కరు కూడా సాధించాలని ముందుకు తీసుకుపోవాలని కోరుతూ ఎన్నో ఉద్యమాలు చేపట్టాడు జయశంకర్ సార్ని. ఎంత చెప్పినా తక్కువే కాబట్టి ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అని చెప్పి, ముల్కీ ఉద్యమం అని చెప్పి చాలా ఉద్యమాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణ, ఆయన అసలు తెలంగాణ ఆవిర్భావానికి రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్యమైన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రొఫెసర్ జయశంకర్ యొక్క వర్ధంతిని జయంతిని రెండును కూడా ఖచ్చితంగా సెలవు దినంగా ప్రకటిస్తూ అధికారికంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని మా శ్రీ శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉన్నాం. జాతికి అవసరం వచ్చినటువంటి వ్యక్తి ఇవాళ ప్రొఫెసర్ జయశంకర్. వారి సిద్ధాంతాల మూలంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే తెలంగాణలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఆయన సిద్ధాంతాలు ఆయన అన్ని కూడా మనం సాధించడానికి ముందుకు పోతున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి గుర్తించి అసెంబ్లీ ఆవరణలో 51 అడుగుల విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై విశ్వబ్రాహ్మణ, జై జై విశ్వబ్రాహ్మణ.